మంచి దేవా, మీ మంచితనమును బట్టి మిమ్మను స్తుతించి కీర్తించి మహిమపరుస్తూ ఉన్నాను. ఎంతో గొప్ప దేవుడు మీరు. దయచేసి మా పట్ల మీరు కనికరాన్ని చూపెట్టి ఒక అద్భుతం చేయమని ప్రార్థిస్తున్నాను. తండ్రి, మీరిచ్చిన ఈ శ్రేష్టమైన పరిచర్యను బట్టి స్తోత్రాలు. ఈ పరిచర్యలో ఎంతోమంది దైవ సేవకులు, దైవ సేవకురాండ్లు ఉన్నారు. వారు నమ్మకస్తులుగా పనిచేయటానికి సహాయం చేయండి. నమ్మకంగా పనిచేయుటకు సహాయం చేయండి. మీ అద్భుతమైనటువంటి కృప వారి మీద కుమ్మరించండి. దైవ సేవకులను, దైవ సేవకురాళ్ళను, వారికిచ్చిన పిల్లల్ని దీవించండి. ఆ బిడ్డలు ప్రభ క్రమం తప్పి ప్రవర్తించకుండా సత్ప్రవర్తన కలిగి జీవించటానికి మీరే కృప చూపెట్టండి. సాతాను కార్యములకు, ఆ ప్రలోభములకు బిడ్డలు గురి కాకుండా తండ్రి అనుదినము మీ యొక్క చిత్తము అనుసరించి జీవించుటకు సహాయం చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. జూన్ మాసం ఆరవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ప్రియులర, రెండవ దినవృత్తాంతాల గ్రంథము రెండవ అధ్యాయములో ఎనిమిదవ వచనాన్ని, మరియు లెబానోను నందు మ్రానులు కొట్టుటకు మా పనివారు నేర్పుగలవారిని నాకు తెలిసే ఉన్నది అని సొలొమోను చెప్తూ ఉన్నారు. ఆ యొక్క హీరాముతో మాట్లాడుతూ, లెబానోను నందు మానులు కొట్టుటకు నా వద్ద కూడా పనివారు ఉన్నారు అని చెప్పి, ఆ మానులు కొట్టటానికి నేర్పుగల వారిని నాకు తెలిసే ఉంది. అయితే లెబానోను సరళ మానులు, దేవదారు మానులు, చందపు మానులు నాకు పంపాలి. నేను కట్టించబోవు మందిరము గొప్పదిగాను ఆశ్చర్యకరమైనదిగాను ఉండాలి గనుక నాకు మానులు విస్తారముగా సిద్ధపరచుటకై నా పనివారు మీ పనివారు కూడా పోవుదురు అని చెప్పాడు.
హీరాముతో మాట్లాడేటప్పుడు మీ పనివారిని పంపండి, వారు మానులు కొట్టడానికి నేర్పుతనం కలిగిన వారు అని సొలొమోను అడిగాడు. దానితో పాటు నా వద్ద కూడా పనివారు ఉన్నారు, వారు కూడా నేర్పు కలిగిన వారు అని చెప్పాడు. ఒక్కటి గమనించండి, హీరాము దగ్గర పనివారిని అడిగేటప్పుడు మీ పనివారిలో నేర్పు గలవారు అన్నాడు. అయితే మహారాజు సొలొమోను తన దగ్గరున్న పనివారిని మా దగ్గర కూడా నేర్పు కలిగిన వారు ఉన్నారు అని చెప్పాడు. ఎప్పుడు మనము మన వద్ద ఉన్నవారిని గొప్పగా ఎంచాలి, గొప్పగా చెప్పాలి. మన వద్ద ఉన్నవారిని ఎప్పుడూ కించపరచకూడదు, తక్కువ చేసి మాట్లాడకూడదు. కుటుంబంలో కూడా భార్యని భర్త కానీ, భర్తను భార్య కానీ కించపరిచి మాట్లాడకూడదు. అందుకని పౌలు గారు, పురుషులారా మీ భార్యల్ని నిష్ఠూర పెట్టకుడి అని అంటాడు. అంటే మన భార్యల్ని నిష్ఠూర పెట్టడం అంటే ఎంతో కష్టపడి వంట వండుతారు. అది తినేటప్పుడు మనం అంటాం, ఏమొండావు నీవు, అసలు ఈ కూరలో ఈ పప్పులో ఉప్పు ఉందా, అసలు ఈ కూరలో మే కారం ఉందా అని మాట్లాడతాం. అప్పుడు వాళ్ళు చాలా నిష్ఠూరపడతారు. ఎంత కష్టపడి నేను వండితే నా వంటని ఎంత తప్పుగా మాట్లాడతారు అనా అని నిష్ఠూరంగా వాళ్ళు ఉండవలసి వస్తుంది. దేవుని పిల్లలు కదా మీరు, మనము. కాబట్టి ఎప్పుడూ ఎవరిని నిష్ఠూర పెట్టకండి, ఎప్పుడూ ఎవరిని తక్కువగా మాట్లాడకండి. ఒకవేళ మనకు నష్టం జరిగించి ఉండొచ్చు. ఎంతోమంది నా దగ్గర నుండి వెళ్ళిపోయారు, ఎందుకంటే వారు చేస్తున్న తప్పితాన్ని గద్దించినప్పుడు అది మార్చుకోవలసిన వారు మార్చుకొని దేవునిలో ఎదగాల్సిన వారు బయటకు వెళ్ళిపోయారు. ఒకడు నువ్వు చేసే సాయం చాలదని, ఇంకొకడు ఆ మమ్మల్ని గౌరవించలేదని, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ రీతిగా వెళ్ళిపోయిన వాడు వాస్తవంగా దేవుని పనికి పనికిరా పనికిరాని వాడే.
అంటే వాడు నాకు మీరిచ్చే సొమ్ము చాలదు అంటే నేను వారికి జీతాలు ఇవ్వడం లేదు. దేవుడు ఎప్పుడైనా నాకు సాయం చేస్తే ఇదిగో కానుకనని కొంత సొమ్ము వారికి ఇస్తాను. అప్పుడు వాళ్ళనే మాట, మీరిచ్చేది మాకు సరిపోదని. అంటే ప్రతి దైవ సేవకుడు కూడా ప్రజ్ఞ కలిగిన వాడైతే ప్రభువునే చూస్తాడు. ప్రజ్ఞ లేనివాడు ఇల్లిల్లు తిరుగుతూ ఉంటాడు, ఇంటింటి దగ్గర భిక్షమెత్తుతూ ఉంటాడు. ఒకవేళ మీకెవరైనా దైవ సేవకులు పరిచయమై వాళ్ళు ఇల్లిల్లు తిరిగే సేవకులైతే ఒక్కటి గమనించండి, వారు ఒక్కనాటికి కూడా దేవుని పిలుపు కలిగిన వారు కాదు. దేవుడు వారికి పని ఇవ్వలేదు. పని ఇస్తే ఆ పనికి తగిన జీతం ప్రభువే ఏదో ఒక రూపంలో మనకు అనుగ్రహిస్తాడు. అయితే వాడు ఇల్లిల్లు తిరుగుతున్నాడంటే వానికి దేవుడు పిలుపుతో పాటు పని కూడా ఇవ్వలేదు. మరి ఆ పని ఎందుకు చేస్తున్నాడు అంటే పొట్టకూటి కొరకే, తన భార్య పిల్లల్ని పోషించుకోవటానికి. బయట ప్రపంచంలో కష్టపడి పని చేయలేక ఈ వృత్తిలోకి వచ్చాడు. నేను సేవకుడని చెప్పి అనేకులకు తీపి మాటలు మాట్లాడుతూ, కుయుక్తితో మాట్లాడుతూ, వాక్చాతుర్యంతో మాట్లాడుతూ మనుషుల్ని పడగొట్టి ఆ మనుషుల దగ్గర లాక్కుని వెళ్ళిపోతూ ఉంటాడు. దయచేసి గమనించాలి, ఇటువంటి ప్రజ్ఞ లేని వారు దౌర్జన్యకారులు బోలెడంతమంది ఉన్నారు. వీరు పరలోక రాజ్యంలోకి ఎలాగొస్తారంటే వెనక మార్గం నుండి రావటానికి ప్రయత్నాలు చేస్తారు. ప్రభు ఒక్కరోజున ఒక విందులో మాట్లాడిన మాట, విందుకొచ్చే ప్రతి వారికి వస్త్రాలు ఇమ్మన్నాడు. అందరికీ ఒకే రకమైన వస్త్రాలు. ప్రియులారా గమనించాలి. అయితే ఒకడు ఆ విందులో ఆ వస్త్రాలు లేకుండా కనిపించాడు. ప్రభుల వారు ఆ యజమాని అడిగాడు, నీకు వస్త్రాలేవి అంటే, నేను ముఖద్వారం నుండి రాలేదు, వెనుక మార్గం నుండి వచ్చానని. ఆ యజమాని కోపపడి వాణ్ణి శిక్షించాడు. ఆ రీతిగా వీళ్ళందరూ వెనక మార్గం నుండి వచ్చేటటువంటి వారు. దేవుని బిడ్డలుగా గమనించాలి. మీ కుటుంబం దీవించబడాలి, మీ కుటుంబంలో ఆశీర్వాదం నిలిచి ఉండాలి. మీ కుటుంబము అటు ఇటు ఇబ్బంది పడుతుంది అంటే ఏదో తప్పితం మీ కుటుంబంలోనికి వచ్చాది. దయచేసి గమనించాలి. మంచి మనసుతో ఒక తండ్రిగా నేను చెప్తున్నాను, అందరూ సేవకులు సేవకులు కాదు, అందరి సేవ సేవ కాదు. దేవుని పిల్లలు జాగ్రత్తగా వినాలి. ఆ కృపగల దేవుని పాదాల చెంత నీవు నేను ఆలోచించవలసిన విషయం, ఓ చక్కటి దేవుని రాజ్యపు పనిని చేయటానికి ఆ కృపగల దేవుడు అనుమతించాలి, ఆ శ్రమలను భరించాలి. అంతేకాని మనము ఎవరైనా మనల్ని హెచ్చరించినప్పుడు, గద్దించినప్పుడు, బుద్ధి చెప్పినప్పుడు అది నచ్చక భార్య మాటలు విని చాలామంది సేవకులు వెళ్ళిపోతూ ఉంటారు. అయితే వారు చాలా బాగా బ్రతుకుతారు. ఎందుకంటే వాళ్ళకు ఒక సంఘము, వాళ్ళొక ఆత్మీయ నాయకుని కింద బ్రతకడము, ఇలాంటివి ఏవి కూడా ఉండవు. వాళ్ళు పూర్తిగా స్వేచ్ఛ. వారు చెప్తాది వాళ్ళకెవరు ఆధిపత్యం కింద బ్రతకాలని ఉండదు. వారిని ఎవరు ఆధ్యాత్మికంగా హెచ్చరించేది వాళ్ళు ఒప్పుకోరు. ఆ రీతిగా విచ్చలవిడిగా తిరుగుతూ ప్రజలను మభ్య మాటలు మభ్యపెట్టి డబ్బులు సంపాదించుకుంటూ ఉంటారు. చూడండి, అలాంటి వారు ఎంతమంది ఉన్నారు. నిజంగానే ఈరోజున కృపాభరితుడైన దేవుని నామంలో బలపరచబడాలి, ప్రభులో స్థిరపరచబడాలి. ముఖ్యముగా ప్రతిష్ఠించబడి ప్రతిజ్ఞ కలిగిన వారుగా దేవుని పరిచర్య చేయుదురుగాక. ఆమెన్, ఆమెన్.